అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు శనివారం 11వ తారీఖు, ఆశ్వయుజ మాసంలో వచ్చేటటువంటి ఈ 11వ తారీఖు శనివారం ఆఖరి శనివారం. దేనికి ఆఖరి శనివారం అంటే కన్యామాసంలో వచ్చేటటువంటి శనివార వ్రతాలు చేసుకుంటున్నాం కదా, శ్రీవారి శనివార వ్రతము అన్న పేరిట ఆ శ్రీవారి శనివార వ్రతాలకి ఆఖరి శనివారం రేపే. ఇప్పటిదాకా ఎవరైతే ఈ వ్రతం చేసుకోలేదో, ఏదో ఆటంకాలు వచ్చి చేసుకోలేకపోయారో, లేకపోతే కొత్తగా ఈ వ్రతాన్ని చేసుకుందాము అని అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి అవకాశం అన్నమాట. ఏంటంటే కన్యామాసంలో వచ్చేటటువంటి ఆఖరి శనివారాన్ని, మొట్టమొదటి శనివారాన్ని, ఈ రెండు కూడా పవర్ఫుల్గా చెప్తారు. అందులోనూ రేపు పంచమి తిథి కూడా కలిసి వచ్చింది. పంచమి శనివారం చాలా శ్రేష్టమైనది అంటూ మన పండితులు చెప్తూ ఉంటారు. అందుచేత రేపు శనివారం నాడు ఏం చేస్తారంటే, చక్కగా ఆడవాళ్ళైతే పసుపు కాళ్ళకి రాసుకుని బొట్టు పెట్టుకుని, మెళ్ళో మంగళసూత్రాలకు కూడా పసుపు రాసుకుని, అంటే ఈ వ్రతం ఎవరైనా చేసుకోవచ్చు, పుని స్త్రీలనే కాదు, చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే ఈ వ్రతాన్ని చేసుకునేటప్పుడు కాస్త నియమంగాను నిష్టగాను ఒక కొన్ని నియమాలు పాటించాలి. మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు. మగవాళ్ళు చేసుకుంటే ఆ ఫలితం ఇంటిల్లి పాది వస్తుందన్నమాట. ఉదయమే స్నానం చేసి తలార, దీనికి కూడా తల అంటుకోకూడదు, తల మించి మామూలుగా స్నానం చేసేసి ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకుని వీధి గుమ్మంలో చక్కగా వీలైతే పిండితో ముగ్గు వేసుకోండి. పిండితో ముగ్గు వేసుకుని గుమ్మానికి కూడా చక్కగా పచ్చగా ఉండేలా చూసుకోండి. ఎలాగో ముందు రోజు శుక్రవారం పూట మనం ఎలాగో చేసేసుకుంటాం కాబట్టి ఆ పని మీకు కాస్త పని తగ్గుతుందనే చెప్పుకోవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటానికి, అందులోనూ అలిమేలు మంగాదేవితో ఉన్నది కానీ లేకపోతే లక్ష్మీ అమ్మవారితో ఉన్న పటాన్ని కానీ తీసుకుని చక్కగా తుడిచి గంధం బొట్టు కుంకుమ బొట్టులతో అలంకరించండి. అలంకరించి స్వామివారి చిత్రపటానికి తిరునామాలు దిద్దండి. అంటే యూ షేప్లో ఉండి నామాలు ఉంటాయి కదా, వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాలు 3 నామాలు చక్కగా దిద్దండి అందంగా. అలా పెట్టుకున్నాక మీరు ఏం చేయాలంటే తులసి దళాలు దగ్గర పెట్టుకోవాలి. కాస్త బియ్యపిండి, బెల్లం పొడి లేదా పంచదార పొడి, యాలకుల పొడి, ఆవు నెయ్యి, ఒత్తులు ఇవి దగ్గర పెట్టుకోండి. మీరు బాగా ఎక్కువ నీళ్లు పోసేయకుండా ఈ బియ్య పిండిలో కాస్త బెల్లం పొడి కలిపి ఇంతే ఇంత ఒక చెంచాడు నీళ్లు ఊరికినే తడికి అన్నమాట చేసి చక్కగా 2 ఉండలు చేయండి. ఒక్క దీపారాధన పెట్టకూడదు, 2 దీపారాధనలు తయారు చేసుకోండి. 2 ఒకే సైజులో ఉన్నా పర్వాలేదు, కొంచెం చిన్న పెద్ద ఉన్నా కూడా పర్వాలేదు.
రెండు చక్కగా ఒకే రెండు దీపారాధనలు తయారు చేసుకోండి. మధ్యలో బొటన వేలుతో ఇలా నొక్కారు అంటే చక్కగా మీకు గుంట ఏర్పడుతుంది. దాంట్లో ఆవు నెయ్యి పోసి, నువ్వుల నూనె వద్దు సుమా, ఆవు నేతి దీపారాధన మాత్రమే చేయండి. ఆవు నెయ్యి పోసి బొడ్డొత్తులు కూడా వేసి అలా ఉంచండి, అప్పుడే వెలిగించకండి. ఈ లోపల మనం ఏం చేస్తామంటే నిత్య దీపారాధనకి మీరు ఎలాగో రెండు దీపారాధనలు చేస్తారు కదా, అవి చేయండి. అవి ఇత్తడి కుందులో చేసినా ప్రమిదలో చేసినా ఎలా చేసినా నిత్య దీపారాధన చేసేటటువంటి దీపారాధన వేరు, పిండి దీపారాధన వేరు. అంటే ఈరోజు స్వామివారికి 4 దీపారాధనలు అవుతాయి అన్నమాట. అయినా సరే సపరేట్గానే చేయాలి. నిత్య దీపారాధన చేసుకున్నాక దీపారాధనకి పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేశాక ఆచమనం చేశాక వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్నాక షోడశోపచారాలలో మనం దీపం సమర్పయామి అంటాం కదా, అప్పుడు ఏం చేయాలంటే ఏవైతే తయారు చేసి పెట్టుకున్నారో ఈ పిండి దీపారాధనలు అప్పుడు వెలిగించాలి. ముందే వెలిగించకూడదు, అప్పుడు వెలిగించాలి. అప్పుడు వెలిగించి అప్పుడు ఆ దీపారాధన ఆ పిండికి చక్కగా కుంకుమ బొట్లు పెట్టండి. పెట్టి పుష్పాలు అక్షతలు కూడా వేసి అక్కడ తులసి దళం కూడా వేసి నమస్కారం చేసుకుని ఇప్పుడు గోవింద నామాలతో పిండి దీపారాధనలు వెంకటేశ్వర స్వామి అందరికీ కూడా కలిపి ఒకేసారి పూజ చేయాలి. అంటే ఈ పిండి దీపారాధనలు వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటానికి దగ్గరగా పెట్టాలన్నమాట. అంత దగ్గరగా పెట్టాలి. మీకు ఆ గూడులో కనుక సరైన స్థలం లేకపోతే పక్కగా పీట వేసుకుని వెంకటేశ్వర స్వామి చిత్రపటం పెట్టుకుని అక్కడ పిండి దీపారాధన చేసుకోవచ్చు. తులసి దళాలు ముఖ్యంగా ఉపయోగించండి. తులసి దళాలతోనూ మీ ఇష్టం ఏ రకమైన పువ్వులైనా సరే వాడచ్చు. పసుపు పువ్వులైతే శ్రేష్టం. మొత్తం మీకు గోవిందనామాలతో చేసుకోండి. గోవిందనామాలు నోటికి రాకపోతే ఓం నమో వెంకటేశాయ అన్న నామాన్ని 108 సార్లు అనుకుంటూ పూజ చేసుకోండి. అలాగే మనకి వ్యూహలక్ష్మి మంత్రాన్ని మన ఛానల్లోనే పెట్టాను కదా, ఆ వ్యూహలక్ష్మి మంత్రాన్ని ఎప్పుడైనా సరే మనం పూజ చేసుకోవాలి అంటే అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికి కలిపే చేసుకుంటాం కదా. లక్ష్మీ అమ్మవారికి కూడా ఆ మంత్రాన్ని కూడా చదువుతూ, ఎందుకంటే స్వామివారి యొక్క వక్షస్థలంలోనే అమ్మవారు ఉంటారు కాబట్టి వక్షస్థల లక్ష్మి అయినటువంటి అమ్మవారికి కూడా మనం పూజ చేసుకోవాలి. ఈ ఆఖరి శనివారం అది ప్రత్యేకత. కన్యామాసంలో వచ్చేటటువంటి ఈ ఆఖరి శనివారం ఒక విశేషమైనటువంటి పూజా విధానంతో పూజ చేసుకుంటే స్వామివారు సంతృప్తి చెందుతారు. మీరు నిత్య దీపారాధన ఆవు నేతితో చేయవలసిన పని లేదు. ఒకవేళ ఆవు నెయ్యి ఉంటే ఆవు నేతితో చేసుకోండి, లేకపోతే నువ్వుల నూనె దీపారాధన పెట్టండి. శనివారం నువ్వుల నూనె దీపారాధన శ్రేష్టం. పిండి దీపారాధనలో మాత్రం ఆవు నెయ్యే పోయాలి. అలా ఆ పిండి దీపారాధనలో కూడా మీకు వెంకటేశ్వర స్వామి వారికి వచ్చినటువంటి ఏ శ్లోకాలైనా సరే చదువుకోండి, లేకపోతే విష్ణు సహస్రనామాలైనా చదువుకోండి, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రంతో అయినా చేసుకోండి, గోవింద నామాలతో అయినా సరే పూజ చేసేసుకోండి. ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. సమర్పించాక ఈ మంగళహారతి కూడా మొత్తం పిండి దీపారాధనతో కూడి ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారికి శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం అంటూ ఆ మంగళహారతి అంతా ఇవ్వండి. మంగళహారతి అంతా ఇచ్చేంత వరకు కూడా పిండి దీపారాధన వెలుగుతూనే ఉండాలి. దాంట్లో కాస్త నెయ్యి ఏమన్నా తక్కువైతే నెయ్యి పోస్తూనే ఉండాలి. అయితే ఇక్కడ మీరు తులసి దళాలు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఆ సాయంకాలం ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామివారి యొక్క ఆలయానికి వెళ్ళి తులసి మాల సమర్పించి వెంకటేశ్వర స్వామివారి యొక్క ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేయండి. చేసి కొబ్బరికాయ కొట్టండి. ఇక్కడ మనం ఇంట్లో కూడా పిండి దీపారాధన చేసుకున్నప్పుడు కొబ్బరికాయ ఖచ్చితంగా కొట్టి తీరాలి. కొబ్బరికాయ కొట్టి స్వామివారికి చూపించాలి. అది పూజలో ఒక భాగం. అరటిపళ్ళు కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టండి. మీకు తీపి ఏదైనా చేస్తే కనుక ఇంట్లో తీపి నైవేద్యంగా పెట్టండి. పూజ అంతా అయిపోయాక సాష్టాంగ నమస్కారం కూడా చేసుకున్నాక పిండి దీపారాధన కొండెక్కుతుంది. కొండెక్కినప్పుడు నల్లగా మసిగా ఉంటుంది కదా, ఆ మసిని కళ్ళకద్దుకుని స్వామివారికి మీ మనసులో కోరిక చెప్పుకుంటూ బొట్టు పెట్టుకోండి. బొట్టు పెట్టుకున్నాక ఆ పిండి దీపారాధన ఉంటుంది కదా, ఆ పిండి, ఆ బియ్య పిండిని ఏం చేయాలి, శుభ్రంగా చక్కగా ఇంతంత సున్నుండల్లాగా ఉండలు చేసేసి ఇంటిల్లిపాది ప్రసాదం తీసుకోవచ్చు. మీ పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి కూడా ప్రసాదం పెట్టచ్చు, చాలా మంచిది. ముఖ్యంగా ఈ ప్రసాదం చిన్నపిల్లలు తింటే గనక అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ రకంగా ఈ ఆఖరి శనివారాన్ని మీరు ఎంతో నియమనిష్టలతో చేసుకోవాలి. ఎప్పుడు ఈ శనివారం ఖచ్చితంగా అబద్ధాలు ఆడడం కానీ, దొంగతనాలు, ఎవరి మీద అరవడాలు, కోట్లాడ్డాలు, అమంగళకరమైనటువంటి మాటలు మాట్లాడ్డాలు ఇవి ఏమీ చేయకూడదు. అలాగే మద్య మాంసాలకు దూరంగానే ఉంటాం. అలాగే శనివారం ఉపవాసం ఉంటాం కదా, ఉల్లి వెల్లుల్లి అస్సలు తగలనివ్వకూడదు. ఇలా ఈ నియమాలు పాటిస్తూ ఈ శనివార వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా స్వామివారు కరుణిస్తారు. ఎందుకంటే కలో వెంకట నాయక అంటారు. కలియుగంలో మనం కొలిచే స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామివారు. అందులోనూ మన వక్షస్థల లక్ష్మితో కూడి ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామివారికి పిండి దీపారాధన చేసి మన మనసులో కోరిక చెప్పుకొని నమస్కారం చేసుకుని అక్కడితో పూజ ముగించాలన్నమాట. ఈ రకంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఎటువంటి కష్టము రానివ్వరు స్వామివారు. ఇది ఆఖరి ఎవరైతే ఇంకా చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ఇంకా వచ్చే సంవత్సరం దాకా వేచి చూడాల్సిందే. ఇంకా ఇప్పట్లో కన్యామాసం ఇంకా మళ్ళీ రాదు కదా, వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే రోజు ఈ కన్యామాసంలో మళ్ళీ గుర్తుపెట్టుకుని, జ్ఞాపకం నేను చేస్తానులేండి, గుర్తుపెట్టుకుని ఈ కన్యామాసంలో వచ్చేటటువంటి ఈ శ్రీవారి శనివార వ్రతాన్ని మనం ఆచరిద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.